హాయ్ ఫ్రెండ్స్, ఇక ఆద్య వాళ్ళు పెళ్లి చేసుకుని రావడంతో రఘురామ్ చాలా కోపంగా ఉంటారు. వెంటనే ఆద్య ఏడుస్తూ రఘురామ్ కాళ్ళ మీద పడుతూ, పెద్దనాన్న నన్ను క్షమించండి, పెద్దనాన్న దయచేసి నన్ను క్షమించండి అని అడుగుతూ ఉండగా ఇక వెంటనే పద్మ, ఏ చాలు నీ నాటకాలు లెగవే అని చెప్పి అరుస్తూ ఉంటుంది. ఇక రఘురామ్ కూడా, పద్మ చాలు ఇంకా ముందు వీళ్ళిద్దరినీ బయటికి తోసేయి అని చెప్తూ ఉంటారు కోపంగా. ఇక వెంటనే పద్మ ఆద్య చెయ్యి పట్టుకొని బయటికి గెంటేస్తుంది ఆద్యని. ఇక ఆద్య పడిపోతూ ఉండగా రామలక్ష్మి వెళ్ళి అడ్డుగా నిల్చుంటుంది. అప్పుడే రఘురామ్, రామలక్ష్మి నువ్వు వాళ్ళకి కనుక అడ్డు నుంచుంటే నువ్వు కూడా ఈ ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోవాల్సి వస్తుంది అని కోపంగా రఘురామ్ చెప్తూ ఉంటారు. ఇక అప్పుడే పక్కనే ఉన్న శ్రీను మాత్రం, ఇక అప్పుడే శ్రీను, పెద్దనాన్న ఈ ఇంట్లో నుంచి మమ్మల్ని గెంటేసే హక్కు మీకు లేదు. ఒకవేళ మీరు గనక మమ్మల్ని ఇలా గెంటేయాలనుకుంటే ఆస్తిలో మాకు వాటా ఉంది, ఆస్తి పంపకాలు చెయ్యండి అని చెప్పి శ్రీను అడగడంతో ఒక్కసారిగా ఆశ్చర్యానికి గురవుతారు రఘురామ్. ఇక రఘురామ్ వెంటనే నిర్ణయాన్ని తీసుకుంటారు. వెంటనే సరే అయితే శ్రీను నువ్వు చెప్పినట్టే చేద్దాం అని చెప్పి పెయింటింగ్ డబ్బా తీసుకొని వస్తారు. ఆ పెయింటింగ్ డబ్బాతో హాల్లో మధ్యలో గీత గీస్తూ, ఈ రోజు నుంచి ఇది ఒక ఇల్లు కాదు రెండు ఇల్లు అని చెప్పి ఆ ఇంటిని రెండు ముక్కలుగా విడగొడతారు. అది విన్న ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా ఆశ్చర్యానికి గురవుతూ ఉంటారు. రామ్ అయితే ఫుల్గా షాక్ అవుతూ ఉంటుంది.